హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Me Rajeshwari Krishna 1910. అందరూ ఎలా ఉన్నారు? అందరూ నా వీడియోని అయితే తప్పకుండా తీసుకెళ్ళండి. ఇంకా మోర్ మోర్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతే కదండి, తిరుపతి వీడియోస్ కదా, చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి. సో తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఈరోజు వీడియో ఏంటంటే ఎక్కడికి వెళ్తున్నాము, ఏం షాపింగ్ చేస్తున్నాము, దర్శనం అయ్యిందా లేదా అన్నది ఈ రోజు వీడియోలో అయితే మీకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్రతి ఒక్కరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి. నా వీడియోని అయితే తప్పకుండా చూడండి. మీకు కంటెంట్ నచ్చిందనుకోండి ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇక వచ్చేసి ఈ రోజు అయితే ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మీకు ఈ రోజు వీడియోలో చూపిస్తాను. సో ముఖ్యంగా ఏంటంటే రాత్రి మొత్తం అంతా జర్నీ చేశాం కదండి. వచ్చిన వెంటనే మనకి వెంకన్న బాబుకి వచ్చేసి మనకి నీలాల తలనీలాలు అనేది ఇచ్చేసామనుకోండి, కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ముందుగా అయితే మేము తలనీలాలు అనేది ఇవ్వడానికి వెళ్ళాం కదండి. ఇక వచ్చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఎందుకంటే నైట్ వచ్చేసి జర్నీలో మనకి నిద్ర అనేది ఎక్కువగా ఉండదు కదా, అట్లా వచ్చేసి కొంచెం ప్రశాంతంగా కాసేపు పడుకున్నాంలేండి. తర్వాత ఏంటంటే ఆడవాళ్ళు వచ్చేసి తలనీలాలు ఇవ్వకూడదు, I mean కత్తిర్లు అనేవి ఇవ్వాలి అన్నారు కదా అని చెప్పేసి మేమైతే 3 కత్తిర్లు ఇచ్చాము. మా వారు నాన్నగారు అయితే కనుక చక్కగా గుండె అనేది ఇచ్చేసి, మా వారికి అయితే గుండె చాలా ఇష్టం లేండి. ఆయనకు అసలు ఎబ్బెట్టు అనేదే లేదు. నేనే కొంచెం ఫన్నీ ఫన్నీగా ఏడిపిస్తున్నాను. నాన్నగారికి అయితే మాత్రం ఇంకెలాగ పెద్ద వయసు కదండి, నాన్నగారికి అయితే ఏమీ అనిపించలేదు. కానీ మా వారికి అనేది నేను ఎక్కువగా ఏడిపించడం అనేది జరుగుతుందిలేండి. అట్లా ఫన్నీగా ఉంటాను నేను. ఇంకొచ్చేసి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నామంటే కనుక ఎలానో మనం వచ్చాం కదా, కాళ్ళు నొప్పులు అనేవి కామన్ కదండి. అది వచ్చేసి నేనైతే రండి మనం చక్కగా అన్నీ చూద్దాము, దర్శనం కానీ అయితే కనుక ఒకసారి దర్శనం కూడా చేసేసుకుందాము అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతున్నాం అనమాట. మా వారైతే కనుక కొంచెం సేఫ్ రిలాక్స్ అయ్యి వెళ్దామని చెప్పేసి అంటున్నారు. ముందుగా ఏంటంటే మనకి 12 అనేది దాటేసింది కదా, ముందు భోంచేసేద్దాము. తర్వాత అయితే కనుక చక్కగా మనం దర్శనం అయ్యిందనుకోండి చాలా అదృష్టం అనే చెప్పొచ్చు. తర్వాత అయితే రేపు మార్నింగ్ అయితే మాకు కళ్యాణ దర్శనం అనేది ఉంటుంది. దానికైతే ఇబ్బంది పడే అవసరం ఉండదులేండి. ఎందుకంటే మనకి క్యూ అనేది ఉండదు, చక్కగా అవైలబుల్గా దేవుడి దగ్గరికి అనేది మన దగ్గరగా వెళ్ళే అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి ఈ రోజైతే వీలు బట్టి ఒకసారి దర్శనం చేసుకుందాము, అవుతుంది, ఇంకా టైం చాలా ఉంది కదా అని చెప్పేసి అట్లా డిస్కషన్ అనేది జరుగుతుందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే భోజనం చేసేసామనుకోండి, తర్వాత దర్శనం చేసేసిన తర్వాత టైం ఉందనుకోండి చిన్న షాపింగ్ అనేది చేద్దాము. I mean ఫైనల్గా వచ్చేసి షాపింగ్ అనేది ఒక 2 డేస్ తర్వాత వచ్చేమని చేస్తాలేండి. కానీ ప్రతిదీ విజిట్ చేయాలి కదండి. వచ్చాం కదా తిరుపతి అనేది తప్పకుండా అన్నీ చూడాలన్న ఉద్దేశంతో చక్కగా ఫ్రీగానే ఉన్నాం కదా. పిల్లలు అది చిన్నపిల్లలు అది ఉన్నారనుకోండి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కానీ పిల్లలు లేరు కదా, మనమే కదా చక్కగా అన్నీ చూద్దామన్న ఉద్దేశంతో చక్కగా అయితే కనుక బయలుదేరదామని అనుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేడి నీళ్ళు అయితే కనుక చక్కగా చాలా రిలాక్స్గా అనిపించింది. హాట్ వాటర్ ఎనీ టైం వస్తుంది అంతే కదండి. రూమ్ అయితే కనుక ఎంత నీట్గా ఉందో, మనము ఉన్నంతసేపు కూడా చాలా హ్యాపీగా రిలాక్స్గా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా రైన్ అది I mean వర్షం అనేది ఎక్కువ పడుతుంది అనమాట. కానీ మాకేమీ అంతగా ఇబ్బంది అని ఏమీ అనిపించలేదు. ఎందుకంటే రేపు వచ్చేసి మేము కళ్యాణ్ టికెట్ ద్వారా వెళ్ళిపోతాం కాబట్టి మనకి వర్షం పడే అవకాశం ఏమి ఉండదులేండి. గుడి అంటే రేపు మార్నింగ్ అంతా గుళ్ళోనే స్పెండ్ చేస్తాం కాబట్టి మనకి తెలియదు కదా అన్న ఉద్దేశంతో అనుకుంటున్నాము. ఇప్పుడైతే కనుక బయట అయితే కొంచెం వర్షం పడుతుందిలేండి. వెదర్ అయితే చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా చిన్న చిన్నగా చినుకులు అనేవి పడుతున్నాయి కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ అనేది అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా చక్కగా అందరూ కూడా డ్రెస్ అనేది చేంజ్ చేసేసుకున్నాము. మా వారిని అయితే ప్రతి టైము కూడా మా వారి గుండు కదండి కొంచెం ఫన్నీగా ఏడిపిస్తున్నాను. ఆయన అంటున్నారు నన్ను ఏడిపిస్తున్నావు, నన్ను ఏడిపించావంటే వెంకన్న బాబుని ఏడిపించినట్టే అని చెప్పేసి ఆయన అలా అంటుంటే మా అమ్మ తిడుతుందనమాట. ఆయనకి చక్కగా ఉంది గుండు, ఎందుకు అలా ఏడిపిస్తున్నావు అని చెప్పేసి మా అమ్మ అంటుంది. అదొక సరదా కదండి. అట్లా వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు భోంచేసేసాం అనుకోండి చక్కగా, తర్వాత వచ్చేసి వెంకన్న దర్శనం అనేది చేసుకుందాము. ప్రతి టైము కూడానండి మనకి ప్రసాదాలు అనేవి చాలా వేడిగా మిరియాలు అనేవి వేస్తారు ఇక్కడ ప్రసాదంలో. మనం మ్యాక్సిమం తిన్నామనుకోండి తొందరగా అరిగిపోతుంది అనమాట. భయపడవలసిన అవసరం ఏమీ లేదు. చూడండి మా వారికి ఫోటో తీస్తుంటే నేను మళ్ళీ ఏడిపిస్తుంటే ఆయన ఏదో జోకేసి నన్ను అంటున్నారనమాట. ఇట్లా వచ్చి ప్రతి స్నాక్స్ అనేది ఒక బ్యాగ్ అనేది పెట్టేసుకున్నాం అనమాట. ఇవైతే కనుక మా మరదలు వచ్చేసి చక్కగా ఇలా ప్యాకింగ్ అనేది చేసి పంపించింది. ఒక 3-4 పంపించింది. నిజంగా ప్యాకింగ్ చేయడం వల్ల చాలా క్రిస్పీగా అనిపించాయి అనమాట. నేనైతే కనుక కొన్ని అయితే బ్యాగ్లో పెట్టుకున్నానులేండి. అంటే నడుస్తూ మనం తిరుపతి అంతా చూస్తాం కదా, మ్యాక్సిమం వాక్ చేసేద్దాము నడుస్తూనే వెళ్దాము అని చెప్పేసి. ఒకవేళ నడవలేదనుకోండి అక్కడైతే మనకి జీప్ అనే సౌకర్యం చాలా బాగుంది. నిజంగా చెప్తున్నానండి, తిరుపతి వచ్చి ఎన్ని రోజులైనా ఉండేంత రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాతావరణం ఏంటి, ఇక్కడ అట్మాస్ఫియర్ ఏంటి, చాలా బాగుంటుంది. ఒక తిండి ఏంటి, ఒక ప్రసాదాలు ఏంటి, ఒక అంటే మెయిన్ ఏంటంటే డబ్బు ఖర్చు అనేది పెద్దగా అవ్వదని చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తిరుపతి వెళ్ళి వచ్చేంత అవైలబుల్గానే ఉన్నాయి. చక్కగా ప్రతిదీ కూడా మేము చూడండి. దర్శనం అనేది మాకు ఒక్కసారి అయిపోయింది. మీకు దర్శనం ఎలా అయింది లోపలికి అనేది సెల్ not allowed అని చెప్పాను దర్శనం అయినంతసేపు కూడా చక్కగా సెల్ అనేవి పక్కన పెట్టేసేవాళ్ళండి, దాని గొడవ అనేది లేదు. ప్రశాంతంగా వెంకన్న దర్శనం అనేది చాలా బాగా ఒకసారి అనేది అయిపోయిందిలేండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. వచ్చిన వెంటనే వన్ టైం అయిపోవడం అన్నది చాలా సంతోషమైన విషయం కదండి. వచ్చేసేటప్పుడు మళ్ళీ రిటర్న్ వస్తుంటే మాత్రం చిన్న షాపింగ్ అనేది చూద్దాము. ప్రతిదీ చూసామనుకోండి ఫైనల్గా వచ్చే ముందు అయితే చక్కగా కొనుక్కోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి ప్రతిదీ అట్లా నడుస్తూనే ఉన్నాము. జోడు అనేది అక్కడ మ్యాక్సిమం జోడు అనేది వేసుకోకూడదు, కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి రోడ్డు కూడా చాలా నీట్గా ఉండడంతో మనకి చికాకు అనేది అనిపించదు అనమాట. తప్పకుండా ఫ్రూట్స్ అనేవి తీసుకున్నాము. అరటిపళ్ళు వచ్చేసి నైట్ అయితే తప్పకుండా తిందామని చెప్పేసి ఇక వచ్చేసి మనకి కింద మళ్ళీ ఇప్పుడు మనం బస్సు అనేది ఎక్కువ అనుకోండి ఎక్కడికైనా వెళ్ళడానికి వీలుంటుంది. ఇదండి ఈ రోజు అయితే కనుక.